నమస్తే ఏం కావాలి లక్ష అవుద్ది క్యాష్ ఆ కాడా చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు లక్షలవుతుంది అంత ఎందుకు సార్ అక్కడ చిత్తూరు చిత్తిగా కలెక్షన్ చేయచ్చు కానీ తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేనేమో అందరు పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెడ్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ సార్ సార్ హోమ్ మినిస్టర్ కానీ కలవాలి సార్ వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు ఎలా ఎలా నిలిచండి ఎలానే కానీ సార్ మా నాన్నగారు

ఏంటి పని నేను కిక్ బాక్సర్ని సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు సార్ ఏంట్రా తప్పు ఏంటి తప్పు ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మీ మేనవారు అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హెట్ గెట్ లాస్ట్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్

ఏంట్రా నా ఇల్లు బారేంట్రా మీరే కదా సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు అందరం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్న పోతలా ఉన్నావు అదే అడ్జస్ట్ అయిపోతా వాటర్ మిక్స్ చేయమంటారా సార్ చేస్తున్నారేంట్రా

వచ్చిన మందులో ఉంటదరా కిక్కు కన్నాడ తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు ఇంకా ఇదేం చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏ సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ మేడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడు అన్నా సార్ ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది సార్ దోస్తాన టైప్ ఏం కాదు అరే మీలో మీరు డెసిషన్ తీసుకోకుండా ఐఎమ్ బ్యాచిలర్ స్టిల్ అన్మారీడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదలైంది కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ చెప్పాలంటే డ్గా లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేవిద్దరం లవ్ బర్డ్స్ చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా రొటీన్ ఫుడ్ తెచ్చా స్ట్రాంగ్ బాడీయా నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండె పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నాను అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది ్రహ్మస్మహాగే నమ ఆవాహయామితనం సమర్పయామి వందే పద్మరాం ప్రసన్న వదనాం సౌభాగ్యద భాగ్యద్యాం మాంగళ్యం తంతు

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా ఎంత ఆ ముక్కు చూసే పడిపోయారు నేను చూడండి నా అంజలి చూడండి అంజలి ఐ లవ్ ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తాదని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది పంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ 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 బాయ్

అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్తా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో మీదన్నో చక్కెరలుస్తాయి అది మొహమ్మెద్ మీద ఇచ్చినా కాల మీద ఇచ్చినా లొక్కుఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డ ఈ అడ్వాన్స్ చక్కెర గురించి నా చెప్తా బాయ్ పిని ఆ అంజలి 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 చిలికే నౌల పూలకబిల్లీ అంజలి అంజలి నా గురించి ఆలోచిస్తూ బాధ పడతావు చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు వేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ అంజలి డోంట్ టచ్ మై ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారండి ఇచ్చిన చావు సలహాలు చాలు చావు ఓకే చావు అంజలి ఏం నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టొమాటోలకు గుంతుకి అంజలి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానిక అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ వస్తున్నాను జస్ట్ వాటర్ లాగా వస్తాను సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్స్ ఇట్ హ్యాపన్స్ రాజేష్ ఎస్ ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలో అయినా మరిద్దరు కలుగుతాం ఇంపాసిబుల్ అంజలి ఏ అక్కడ కూడా ఇడు వస్తాడు వస్తున్నాడు సార్ వస్తున్నాను పిలుస్తూనే ఉన్నాడు ముహూర్తం ఏ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి అలాగే ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా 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 ఎక్కడికి రా

అక్కడ ఓపల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మాడు ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి మీటికి వచ్చాను సార్ ఈ కథ ఎక్కడో విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్వ గురువా సపోర్ట్ ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లని ప్రేమించగలింది మామూలు అమ్మని ప్రేమించి తప్పేంటి సార్ ఈ విషయం మీకెలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు. రాత్రి మందోలో మొత్తం కమిటీ అయిపోయానేంటి? హలో ఈ లవ్ కోసం కట్టిచిన ఈ తాజ్మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయెట్రీ ఎలా మర్చిపోతాం సార్? ఎలా ఏంట్రా బ్లాక్‌మెయిలింగ్ చేస్తున్నారా? ప్లీజ్ సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆల్పెద మినిస్టర్ గారిని అడతాం. పదండిరా. ఆగండి ఆగండి. ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ ఈ సౌండింగ్ ఎంత డిఫరెంట్ గా ఉంది అంటే సార్ పార్టీ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బిందా అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్

మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆనండి నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఆహ ఐ అమ్ సారీ బాబు నీ ప్రేమని అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విషయో అదే నేను పర్వాలేదు సార్ మనం ఎంజాయ్ చేయాల్సి ఉంది వీళ్ళు ఎంజాయ్ చేస్తారా సారీ అంజలి అయిపోయాడు రా నా డాలింగ్ని చూడలేదు కదా చూడు చూపిస్తా అలాగే వీడికన్నీ అన్ని అంజిలి పిల్లరా పద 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 అదా బాబు చూడు బాబు లేనే చెప్పేరా ఆడో చింది పాప కోసం డలేంగ్ అరే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్గా సర్ప్రైజ్ చేద్దాం వచ్చదా పూజ ఇంట్లో లేదుగా సార్ ఏవైంది ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ డలెంగ్ ఆ నా చెల్లి పడింది నాకు చిమి అవును ఈ అమ్మాయి ఇప్పుడు అమ్మాయింది సార్ గుడికి వెళ్ళిందండి ఎన్ని రోజుల క్రితం సార్ అండి ఇందాక వెళ్ళిందండి మనం గుడికి వెళ్దాం రండి బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు పంపిస్తాను మీరు వెళ్ళండి పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనీ నరసింహ ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉంటాయి కదా బాబు నీకేనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లమ్ లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజ పూజ నా లవర్ కి మెంటల్ గా పుట్టాడు వీడు గనక నాకు పుట్టినట్టయితే ఉగ్గు పాలలో సైనటైజ్ తాపించి చెప్పేసేవాడు కుదరదు అని చెప్పానా హాయ్ పూజ నా చెల్లి హాయ్ హాయ్ ఇతనవరు నేను పాప గారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకోవు ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావు చాలా పవర్ మన మంచి థ్యాంక్స్ అండి పూజ నేను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేశాను అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ మనం వెళ్దాం బాయ్ పూజ సేఫ్టీగా డ్రైవ్ బాబు సేఫ్టీ

మన్మధరా రాజా మన్మధర్ రావిట్వి మ్యూజిక్ ఓ మ్యూజిక్ రాజా ఎందుకురా సార్ అని ఓహో ఏం లేదు సరే ఎందుకు చెప్పాలా ఏమేం సార్ ఎందుకు కొడుతున్నారు ఏంటమ్మా ఇల్లారా అమ్మా అమ్మో నిన్ను కుడితే నేను చచ్చిపోతాను కాహ నువ్వే కొట్టుకోరా సార్ కొట్టుకో కొట్టుకో

రేయ్ నిజం చెప్పండ్రా మీరిద్దరు లవర్స్ అయినా సార్ వాళ్ళిద్దరు నిజంగా లవర్స్ సార్ రేయ్ మీరు నోరెద్దరండి చెప్పు తీసుకుంటే సార్ రాసి కలిసి మీరు అక్కడే ఉండండి మీరిద్దరు లవర్స్ అయినా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలించుకోవు బుద్దు పెట్టుకో నన్ను కాదు రా పెట్టుకోవా పెట్టుకోవా ఓకే నౌ ఐ యామ్ సటిస్ఫైడ్ మిస్టర్ లవర్స్ ఎల్పోండి శుభలేఖల డిజైనింగ్ సూపర్ అవును నర్సింగ్ కి ఫోన్ చేసావా చేసారు సార్ అంతే వచ్చస్తారు ఏమండి మన శేబులాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటివాడు రాజేష్ కి ఫస్ట్ కార్ ఇద్దామండి వాడికి వాడు మన ఇంట్లో మనేశే వాడికి శుభలేఖలు ఎందుకు బెస్ట్ గా అంతే లేండి నమస్కారం మాగారు ఆ రా నర్సింగ్ వరా నానసిమా రా కూర్చో శుభలేఖల వచ్చేయ్ చూసావా అవునా చూడు మొత్తం పదివేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్ళికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏంటి సార్ మంత్రి తలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్ ఇట్స్ ఆల్ రైట్ బాప్రే ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ చేయించారంట తింటానికి అంత ఒకటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా నుంచి పదిహేను మంది నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మనం వరదలకు కొట్టుకొచ్చి అన్నాను ఆశ్చర్యపోతారంటే ఈ బిర్యానీ తింటే తింటే ఏంటి మాఫియా వచ్చేసారా వాళ్ళ జోకులు అవుతారు సార్ అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా కార్నర్ లో ఉంది వెళ్ళి తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి

ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తే ఎలా ఉండగలరు సార్ మీ చరిత్ర చత్తైప్ర నా ఇంకా మీకు అంజలే వాడి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది అంజలేని దాడి చేస్తారు సార్ నో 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 షేర్ ఖాన్ దోస్తున్నార రా నీ ఎంత చూస్తాన్ రా నువ్వా డాడీ అనుకున్నానా నేను మీ డాడీ లాంటి వండే రా కాకపోతే మిస్సింగ్ డాడీని రైట్ చంపేస్తా ఏదా చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే చచ్చిపోతావరా నువ్వు ప్రేమించిన ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ ప్రేమిస్తుందిరాజమా నిజంరా పిచ్చిన బిడ్డ అరే నా తెలియకడుగుతాను నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదు ఎవడో ఎవడో ప్రేమించిందని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా మీ బుద్ధి లేదురా మీరు డైరెక్ట్ గా అన్నం విస్తారెట్టుకొని తిల్లారా ఎంగిల్ లో పచ్చడి పెట్టుకుని నచ్చుకొని ఇప్పుడు ఏదైనా పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల అలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా